Audio Jungle.
నేను పుట్టి పెరిగింది ఇక్కడండి. నాకు సినిమా తప్ప ఇంకోటి తెలియదు. నాకే కాదు, మా ఫ్యామిలీలో ఇంకెవరికీ తెలియదు. మేము సంపాదించిన ఒక రూపాయలు ప పది పైసలు మళ్ళీ ఇండస్ట్రీలోనే, మళ్ళీ ఇండస్ట్రీకి అనుకున్నాం తప్ప మాకు ఈ వృత్తి తప్ప ఇంకో వృత్తి లేదు. నేను అమెరికాలో చదువుకున్నాను, హాలీవుడ్లో పనిచేశాను, మళ్ళీ మన తెలుగు అమ్మాయిగా ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాను. ఒక నెల క్రితం మా నాన్నగారు ఫోన్ చేసి వెబ్సైట్లో ఎవరో నా గురించి తప్పుగా రాశారు, ఇమ్మీడియట్గా టేక్ డౌన్ చేయండి అని. I said నాన్న I don't care, రాయనివ్వండి. ఆయనకి నాకు ఒక గంట సేపు కొట్టుకున్నాం మేము. మా మేమిద్దరం కొట్టుకుంటే మామూలుగా ఉండదు. He was like, ఇది తప్పు, తప్పుని తప్పుగా మీరు నిలదీయాలి, ఇలా ఊరుకుంటారేంటి అని. నాన్న ఇది తీస్తే ఇంకొకటి రాస్తారు, ఈరోజు ఒక సెక్యూరిటీ అనేది లేకుండా అయిపోయింది. నేను ఎప్పుడు అంటాను, ఇక్కడ ఉండే చాలా ప్రెస్ వాళ్ళు నాకు తెలుసు, చిన్నప్పుడు వాళ్ళ ఒళ్ళో కూర్చొని పెరిగానండి, మీ ఒళ్ళో పెరిగాను నేను. నేను ఈరోజు వచ్చి మీ ముందు ఇలాగ తలదించుకొని మాట్లాడాలంటే నాకు కడుపు తరుక్కుపోతుంది. ఎన్నో రోజులు ఊరుకున్నాం మేము. ఒక స్టేజ్కి ఎలా అయిందంటే మేము నమ్మైపోయాం మీరు చెప్పే మాటలకి, మా గురించి క్రియేట్ చేసే గాసిప్కి. మేమే చాలాసార్లు కూర్చున్నప్పుడే నీ గురించి ఇలా రాశారు తెలుసా, నీ గురించి ఇలా రాశారు తెలుసా, ఇది కామెడీ అయిపోయింది. సిగ్గు చేయటం మనకి. మనం చాలా గర్వంగా మా ఊరు, మా దేశం, మా ప్రదేశం అనుకుంటూ చెన్నై వదిలి ఇక్కడికి వచ్చింది ఇలా హ్యూమిలియేట్ అవ్వడానికి కాదు. ఎప్పుడు ఇలా జరగలేదు. I never, నాకు గుర్తుండి మీరందరూ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇన్ని ఇయర్స్ ఇండస్ట్రీ అంటే నా లైఫ్ అంతా ఇండస్ట్రీనే. నేను ఎప్పుడూ చూడలేదు ఇలా జరగడం. న్యూస్ ఛానల్స్ అండ్ వెబ్సైట్స్లో సెన్సేషనలిజంగా రాసి తీరా అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే అక్కడ ఏం లేదు. అక్కడ మేము లిప్స్టిక్ వేసుకోవడము, మేము బట్టలు వేసుకోవడము, మేము ఎక్కడో నడుచుకుంటూ వెళ్ళడము, just to get those clicks. I know మీరు మా మా మొహాలు పెట్టుకొని మీరు డబ్బులు సంపాదించుకుంటున్నారని మాకు తెలుసు. బ్రతకండి. మీకు మేము స్పెషల్గా ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నాము, ఎవరు వచ్చినా నో అని చెప్పట్లేదు. బ్రతకండి. వంద మంది కాదు, వెయ్యి మంది బతుకు, లక్షల మంది బతుకుతున్నారు మా ఒక్కరి వల్ల. మా మా గురించి తప్పు తప్పుగా రాసి కూడా తప్పుగా రాయకండి. మీకేం కావాలో మేము ఎప్పుడూ నో అని చెప్పలేదు. నాకు ఎక్కడో ఒక యాక్సిడెంట్ అయితే ముందు నిలబడ్డాను నేను. ఎవరికో ఒకరికి తప్పున హెల్ప్తే నేను వెళ్ళి నిలబడ్డాను. వద్దు, ఒక యాక్ట్రెస్గా నేను నా వాయిస్ కానీ ఇంకో పది మందికి వినిపిస్తుంది అంటే నేను ఉంటాను అక్కడ ఫస్ట్. నాకు నష్టం జరుగుతుందని నేను ఎప్పుడూ ఆలోచించను. నిజంగా దాసనారాయణ అంకుల్ ఎక్కడున్నారు ఏంటో ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుండదు.
ఏ న్యాయం జరగాలో ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది. నేను ప్రెస్ క్లబ్కి కూడా అడగాల్సింది ఏంటంటే, ఎందుకు ఊరుకున్నారండి మీరు? ప్రెస్ క్లబ్ నేను అడుగుతున్నాను, మీలో ఒక జర్నలిస్ట్ అంత ఇర్రెస్పాన్సిబుల్గా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసినప్పుడు ఎక్కడున్నారు మీరు? మీ మీ మిమ్మల్ని ఒక్క మాట లేక అంటే మీరు మొత్తం ఐ ఐక్యం అయిపోతారు, తప్పో ఒప్పో ఆలోచించరు మీరు. I know how the press works. ఈరోజు మేము ఎంత షో బాధపడుతూ మీ ముందుకు ఎందుకు రావాలండి? Why is that man's not sacked already? మేము ఊరుకునే కొద్దీ మీరు రెచ్చిపోతూ ఉంటారా? ఇంకా మేము డబ్బులు ఇస్తేనే కదా మీరు ఏ ఛానల్లో అయినా మా సినిమా గురించి రాసేది. ఫ్రీగా మీరు ఏమీ చేయట్లేదే. పొలిటికల్గా మీకు కావాలంటే నేను కూడా క్యాంపెయిన్ చేసి చాలామంది I have made politicians win. ఇదే ఈ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళి నేను క్యాంపెయిన్ చేస్తున్నాను. మీకు ఏం కావాలో అడగండి. మేము అందరికంటే ముందు మేమే కదా ఉండేది. మీకు ఎక్కడో సైక్లోన్ జరిగితే ఫస్ట్ మేమే కదా బండి కట్టుకొని బయలుదేరేది. ఎక్కడో ఏదో ఒక వివాదం జరిగితే మేమే కదా ఫస్ట్ ముందుండి కమాన్ క్రికెట్ చేద్దామా, ఇంకోటి చేద్దామా, ఎలాగ రేస్ చేద్దాం, డబ్బులు రేస్ చేద్దామని. ఒక మా అసోసియేషన్గా ఇంకా మాకు ఒక బిల్డింగ్ కూడా లేదండి. మేము ఎందుకు రావాలి ప్రతిసారి బయటికి? మా గురించి ఇష్టం వచ్చినట్టు నోట్లు నోటుకొచ్చినట్టు రాసినప్పుడు ఏ పాలిటిషియన్ వచ్చి వద్దు మా వాళ్ళు వీళ్ళు అని ఎవరు చెప్తున్నారు మా గురించి? మేమేదో మా బ్రతుకు తెరువు మేము చూసుకు, ఒక సినిమా హిట్ అవుతుందో తెలియదు, ఫ్లాప్ అవుతుందో తెలియదు, ఉన్న ప్రాణాలన్నీ ఆ సినిమాలో పోసి మేము మా వల్ల ఒక రెండు వందలు మూడు వందల మంది రోజు బత్తాలు తీసుకొని బ్రతుకుతున్న వాళ్ళు. మేము పొద్దున్నే లేసి we can not afford to fall sick. నాకు జ్వరం వచ్చే లగ్జరీ లేదు నాకు. నాకు జ్వరం వస్తే వంద మంది భోజనం ఆగిపోద్ది నాకు ఆ రోజు స్టూడియోలో. జ్వరం ఉన్నా దగ్గున్నా ఒంట్లో బాగాలేకపోయినా మేము షూటింగ్కి వెళ్తాం. మా గురించి కాదు, మిగతా అందరం మా కుటుంబం అనుకుంటాం కాబట్టి. ఈరోజు ఇంత క్షోభ మీరు పెడుతుంటే ఇది ఎలా న్యాయం? ఈరోజు మేము మిమ్మల్ని అడగాల న్యాయం చెయ్యండి అని? మీకు తెలీదా రైట్ ఏదో రాంగ్ ఏదో అండి? నాకు ఫోన్లు వచ్చాయి నిన్న ప్రెస్ మీట్కి, మీకు ఎందుకమ్మా రాంగ్గా వెళ్తుందేమో, మన సినిమా రిలీజ్ ఉంది. అన్నిటికీ భయపడిపోయే బ్రతుకు నాకు వద్దు. మా నాన్న మమ్మల్ని అలా పం పెంచలేదు. ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నారు కాబట్టి ఆయన లేరు ఇక్కడ. ఆయన కానీ ఉండుంటే మామూలుగా కడిగి ఉండేవారు కాదు ఒక్కొక్కరిని. ఇక్కడ మాట్లాడే జనాలు లేరు అనుకుంటున్నారా? That's why I want to thank all the people who came today. Actors వరకు నేను రీచ్ అవుట్ అయ్యాను, బట్ you know అసలు మామూలుగా మీడియా ముందుకి రాని వాళ్ళు కూడా వచ్చి yes we're going to be here in support of all of you అని. This is not right. నేను మళ్ళీ ఆ వ్యక్తి పేరు కూడా చెప్పట్లేదు, ఎందుకంటే I don't want to give him that energy. He's not worth my time.
But this is worth my time. ఆ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మా బిఫోర్ క్షోభ కూడా చెప్పుకుంటున్నాం. మేము మనుషులమే అండి. మీ ముందుకొచ్చి మేము ఎంటర్టైన్ చేయాలి, మమ్మల్ని సంతోషపరచాలి, మమ్మల్ని ఒక ఉన్న నవరసాల్లో మెమ్ మీలో కూడా అది మేలు కొలపాలి. ఒక సినిమా చూస్తే బాధపడాలి, ఒక ఒక you know inspire అయ్య అవ్వాలి, బయటికి రావాలి, క్వశ్చన్ చేయాలి అని అనుకుంటాం తప్ప మేము ఇంటికి వెళ్తే మేము ఒక భార్యే, మేము ఒక కూతురే, మేము ఒక తల్లే. ఆ ఆ మర్యాద అయినా ఇవ్వండి మాకు. మీ మాకు తెలుసు మానిటైజేషన్ గురించి. ఇప్పుడు వెబ్సైట్లో మీరు సెన్సేషనల్గా రాస్తే ఒక క్లిప్కి ఏంటో ఏంటో రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు. మా లైఫ్ అంత అంత దిగజారిపోయిందా మీకు? ఏ మీ ఫ్యామిలీస్ గురించి ఎందుకు రాసుకోరు? అలా రాసినప్పుడు మీరు ఎందుకు మీరు మీకు ఎందుకు అంత ఇది వచ్చేస్తుంది? మేము అంతే. నేను మీ అందరినీ నా ఇంట్లోపలికి తీసుకెళ్ళున్నాను because మీరందరూ నా ఫ్యామిలీ అని నేను మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టి. ప్రెస్ మీట్ బయట పెడదామంటే ఏ మన ఇంట్లో ఫుడ్ పెడదామని నేను పిలుచున్నాను. మీకు తెలుసు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో నేను చెయ్యి మీద మీ మీద భుజం మీద చెయ్యి వేసుకుని నేను మాట్లాడితే నాకు ఆ హక్కు ఇచ్చారండి మీరు. నాకు మీలో ఒకరుగా నన్ను అలా అలా చూసుకున్నారు. ఇండస్ట్రీలో ఒక హీరో కూతురుగా నేను ఒక్కదాన్నే ముందుకొచ్చి come on we should all fight this together అని ఎంత ఎంత చేసినా ఇలా జరిగినప్పుడు మేము కూడా కుంగి కుసించిపోయి ఎందుకు వచ్చింది ఇది, ఎవరి కోసం? నేను హాలీవుడ్లో చేసుకుంటే అక్కడ నన్ను ఇంకా రెస్పెక్ట్ చేశారు కదా, ఒక తెలుగు అమ్మాయిగా ఇక్కడ నన్ను నా తెలుగు వాళ్ళు రెస్పెక్ట్ చేయట్లేదే అని ఎంత బాధ వేస్తుంది తెలుసా అండి. ఇది ఒక ఇన్సిడెంట్ గురించి కాదు, జస్ట్ ఇన్ జనరల్ మా శోభ చెప్పుకునే ఒక అవకాశం దొరికింది కాబట్టి మీ ముందు మీ అందరి ముందు నేను ఇలా మాట్లాడుతున్నాను. మాకు ఫీలింగ్స్ ఉంటాయి, మాలోనూ రక్తమే ప్రవహిస్తుంది. అది ఒకసారి ఆలోచించుకోండి, మీ అంతరాత్మను ఒక్కసారి అడగండి before you do something mean mean and hurtful. అందరూ చెప్పినట్టే మేము తప్పు చేస్తే నిలదీసే హక్కు మీకుంది, ఆ హక్కు మాకు కూడా ఇవ్వండి. And I hope justice will prevail. Thank you very much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.